నేను మీ రాజు ఒంటరి పోరాటం. ఒక మంచి కంటెంట్తో మన ఛానల్కి వచ్చిన ఖచ్చితంగా మీ అందరు వినాలి ఇది. My dear friends, ఇది మీ గురించే, నా తమ్ముళ్ళు, నా మిత్రులు, మీ గురించే, కొత్తగా లవ్ చేసుకునే నా ప్రేక్షకులకు, నా తమ్ముళ్ళకు మాత్రమే వీడియో అంకితం. ప్లీజ్ తమ్ముళ్ళు, మీకు ఒకటి వినండి, లవ్ చేయండి, తప్పు కాదు, ప్రేమించండి, okay, it's a beautiful love చేయాలి. ఈ ప్రపంచంలో ఈ లవ్వుకు, ఈ ప్రేమకు అంకితం లేదు, దీనికి మరణమే లేదు. అర్థమవుతుందా? కానీ కొంచెం కంటెంట్ చూసుకొని ప్రేమించాలి మీరు, ప్లీజ్. ఫస్టే మీరు ఓ నా లవరు, నాకు ఈ ప్రపంచమే ఈమెనే, నాకు ఎవరు వద్దు అని ఖచ్చితంగా నువ్వు అనుకోవద్దు తమ్ముడు. నేను ఖచ్చితంగా నీకు చెప్తున్నా, ఖచ్చితంగా నువ్వు అనుకోవద్దు ప్లీజ్. ఫస్ట్ నువ్వు ఫిక్స్ కాకు, నా లవరు, నా పెళ్ళము, నా వైఫు, నా భార్య, ఈమెనే నా సర్వత్వం, ఈమెనే నా ప్రపంచం, ఈమెనే నా జీవితం, ఈమెతోనే నా పోరాటం, ఈమె లేనిది నా జీవితం లేదు, ఈమె లేకపోతే నేను మరణం అని అనుకోకు. అర్థమవుతుందా? వద్దు, ఇది తగ్గించుకో. ఇది తగ్గించుకుంటే జీవితంలో నువ్వు గొప్పని అయిపోతావు. గొప్పని అంటే గొప్పని అయిపోతావు, నేను గ్యారంటీ ఇస్తున్నా దీనికి. వద్దు, ఫిక్స్ కాకు. ఫస్ట్ నీ లవర్ను ఫిక్స్ కాకు. నీకెందుకు? లవ్ చేయి, ప్రేమించు, ఉండండి 2 సంవత్సరాల, 3 సంవత్సరాలు, 4, 5, 6, 8 ప్రేమించండి. ఒక ప్రేమ, ఒక లవ్, ఓ యాంగిలే పోలి. అర్థమవుతుందా? ఆ యాంగిలే మాత్రమే పో. మొత్తం ఫిక్స్ అయ్యి నువ్వు పోయినావనుకో, జీవితం చుక్కలోకి ఎక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి ఎప్పటికీ చిక్కనోడు, తల్లడిల్లిపోతుంది నా సొంటి దోస్తులందరూ, ఒక అమ్మాయి గురించి చనిపోయిండు ఈ దుర్మార్గుడు. ఓకే, నువ్వు చనిపోయేదానికి ఖచ్చితంగా it's a beautiful ఒక కొటేషన్ ఉంటుంది. అమ్మాయి గురించి చనిపోవచ్చు, తప్పు లేదు. అట్లా మనం ప్రేమిస్తాం ఒక అమ్మాయిని, డీప్గా పోతాం, అది ఘోరంగా ప్రేమిస్తాం, కానీ అది ఉండదు అక్కడ అమ్మాయికి. అర్థమవుతుందా? జస్ట్ నువ్వు ఒక 1 మంత్, 2 మంత్స్ గ్యాప్ ఇచ్చి చూడు, జస్ట్ దాని తర్వాత ఏం జరుగుతుందో ఘోరం నువ్వు చూడు. చూడు, అప్పుడు నీకు అర్థమవుతుంది, ఓ నేను ఫ్రెండ్ లేగానే మూవ్ అవుతున్నా అని మూవ్ అవుతుంది అమ్మాయి. అర్థమైందా? దాని తర్వాత ఉంటుంది అమ్మాయికి లవ్ చేసినట్టు చేస్తుంది లవ్. ఇంకొకరిని ఓ గ్యాప్ 1 month 2 month ఇచ్చినావు అనుకో, తెలియకుండా లవ్ చేస్తుంది, చేస్తారు. యాస్, నేను గ్యారంటీ, నేను చూపెడతా చూడండి అమ్మాయిలను. ఎందుకు మిత్రులారా, అర్థమవుతుందా?